ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు.
కర్దమ ప్రజాపతి దేవహూతి. కృతయుగంలో బ్రహ్మదేవుడు తన ఛాయ నుండి ఉద్భవించిన కర్దమమునితో ప్రజోత్పత్తి చేయమని ఆదేశించాడు. కర్దముడు సరస్వతీ నదీ తీరాన కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేశాడు. ఒకనాడు శ్రీమన్నారాయణుడు కరుణించి ఆకాశంలో ప్రత్యక్షము కాగా ఆనందాతిశయంతో మైమరిచిన కర్దముడు ఇలా వేడుకొన్నాడు. మాధవ, ముకుంద, నీ దివ్య రూపాన్ని గాంచిన నా జన్మ ధన్యమైంది. బ్రహ్మదేవుని ఆజ్ఞను నెరవేర్చడానికి నాకు అనుకూలవతి అయిన భార్య కావలసి వచ్చింది, అనుగ్రహింపుము అనగా శ్రీ మహావిష్ణువులాగా చెప్పాడు. ఓ బ్రహ్మనిష్ఠుడా, నీ అభీష్టము నెరవేరగలదు. బ్రహ్మమానసపుత్రుడైన స్వయంభువ మనువు ఈ భూమండలమంతా పాలిస్తున్నాడు. అతడు తన భార్య అయిన శతరూపను పుత్రికైన దేవహూతిని తోడ్కొని త్వరలోనే నీ వద్దకు వస్తాడు. నీకు దేవహూతితో వివాహం అవుతుంది. మీకు అత్యంత సౌందర్యవతులైన 92 పుత్రికలు జన్మిస్తారు. వారికి 92 ఋషులతో వివాహం అవుతుంది. ఆ దంపతులకు ఉత్తమమైన పుత్రుడు జన్మిస్తారు. నేను నా కళాంశంతో దేవహూతి గర్భాన నీకు పుత్రుడనై జన్మించి నీకు తత్వవిద్యను బోధిస్తాను అని చెప్పి అంతర్ధానమైనాడు. శ్రీహరి చెప్పినట్లే స్వయంభూమనువు తన భార్యాపుత్రికలతో కూడి తన బిడ్డకు సరైన వరుని గురించి లోకాలన్నీ వెతికి వెతికి చివరకు బిందు సరోవర తీర్థాననున్న కర్దమాశ్రానికి వచ్చాడు. శ్రీహరి సంతుష్టాంతరంగుడై కర్దముని కరుణార్ధ దృష్టితో వీక్షించినప్పుడు విష్ణుదేవుని కన్నుల నుండి రాలిన ఆనంద బాష్ప బిందువులే సరస్వతీ నదీ దాపున బిందు సరోవరంగా వెలిశాయి. బ్రహ్మచర్య వ్రతంతోనూ తపశ్చర్యతోనూ బ్రహ్మ తేజస్సుతోనూ ప్రకాశిస్తున్న కర్దమమునీంద్రుని చూచి భక్తి సంభ్రమాలతో స్వయంభూమనువు అతని పాదాలకు నమస్కరించాడు.
అతిథి సత్కారాలు ముగిసిన తరువాత స్వయంభూ మనువు తాను వచ్చిన పనిని ఈ విధంగా విన్నవించుకున్నాడు. ఓ మునిచంద్రమా, సాక్షాత్తు శ్రీమన్నారాయణుని దర్శన భాగ్యమును పొందిన నీ యొక్క దర్శనముచే మా జన్మలు ధన్యమైనవి. బ్రహ్మదేవుడు తన ముఖతః వెలువడిన వేదాలను భూమిపై వెలయింపజేయటానికి తన ముఖము నుండి బ్రహ్మవేత్తలైన మీ వంటి ఋషులను సృష్టించాడు. భూమిని ప్రజలను దుండగులను బారి నుండి రక్షించటానికి, దేశాన్ని పాలించటానికి మాలాంటి రాజులను తన భుజాల నుండి సృష్టించాడు. ఈమె నా భార్య శతరూప, ఈమె నా పుత్రిక దేవహూతి. లోకములో అనేకులైన సుందర పురుషులున్నా వారిలో ఎవ్వరినీ ఇష్టపడక చింతాక్రాంతయ్యున్న తరుణంలో నారద మహర్షి వలన నీ యొక్క రూపగుణ విశేషాలను గురించి తెలుసుకున్నదై నిన్నే వివాహమాడదలిచినది. ఈమెను స్వీకరించి సకల శుభాలను పొందుమని కోరుతున్నాను అని చెప్పిన స్వయంభూమనువుతో కర్దమముని ఇలా అన్నాడు. ఓ పుణ్యాత్ముడా, నాకు అన్ని విధాలా అనుకూలవతైన నీ పుత్రికను నేనెలా కాదనగలను? సంతోషంగా స్వీకరిస్తాను. అయితే ఒక్క నియమం మాత్రం ఉన్నది. శ్రీహరి ఆదేశం ప్రకారము ఈ ఉత్తమ గుణ సంపన్నురాలికి సంతానం కలిగే వరకే నేను గృహస్థాశ్రమంలో ఉంటాను. తరువాత యోగమార్గం అవలంబించి సన్యాసం స్వీకరిస్తాను అని చెప్పగా వివాహం జరిపించి పుత్రిక నుండి అల్లుల నుండి వీడ్కోలు అందుకొని తన రాజధాని అయిన బర్మిష్మతి నగరానికి తరలిపోయాడు. మహాసాధ్వైన దేవహూతి కర్దమర్షికి అనేక విధాలుగా సేవలు చేస్తూ ఉండేది. భర్త మనోగతాన్ని తెలుసుకుని అరిషడ్వర్గాలను దరిచేరనీయక అత్యంత భక్తి శ్రద్ధలతోనూ ప్రేమానురాగాలతోనూ పతి శుశ్రూషలు చేస్తూ ఉండేది. భార్య చేస్తున్న నిరంతర సేవా శుశ్రూషలకు మిక్కిలి సంతసించిన వాడై కర్దముడు ఒకనాడామెతో ప్రేమపూర్వకంగా ఇలా అన్నాడు. దేవి, అకుంఠిత ధర్మాచరణం ద్వారా మహిమలు భగవత్కటాక్షము లభిస్తాయి. నేను నీకు దివ్య దృష్టిని కూడా ఇస్తున్నాను. దానివలన సృష్టిలోని సర్వము నీకు కానవస్తుంది అని ఆ మునీంద్రుడు తన యోగశక్తిచే ఒక దివ్య విమానాన్ని సృష్టించాడు. అది నిజానికి విమానం కాదు.
ఉద్యానవనాలతో కూడి ఉన్న ఒక మహాసౌధము, దానిలో అనేకమైన గదులు అంతస్తులు ఉన్నాయి. అందరి గోడలు, తలుపులు, మంచాలు బంగారు రేకులతోనూ మణిమాణిక్యాలతోనూ పొదగబడి ఉన్నాయి. పట్టుపరుపులతో వస్త్రాలతో అలంకరింపబడి ఉన్నాయి. పుష్పలతలతోనూ సుగంధ ద్రవ్యాలతోనూ గదులు పరిమళాలను వెదజల్లుతూ ఉన్నాయి. ఉద్యానవనంలో గల నానావిధ పుష్పఫల వృక్షాలు పక్షులతో విలాసిల్లుతున్నవి. దేవహూతికి ఆ అద్భుత విమానాన్ని చూపించి బిందు సరోవరంలో స్నానం చేసి రమ్మన్నాడు కర్దముడు. ఆమె ఆ బిందు సరోవరంలో ప్రవేశించగానే ఆ సరస్వతీ నదీ ప్రవాహం నుంచి అప్సరసల వంటి నవయవ్వనవతులు పెక్కుమంది వచ్చి ఆమెకు సేవలు చేయని ఆరంభించారు. తలంటి నలుగుపెట్టి బంగారు బిందెలతో స్నానం చేయించి చందన కర్పూర సుగంధ ద్రవ్యాలు పూసి అనేక రకాల నగలు అలంకరణలతో సింగారించి పట్టు వస్త్రాలను కట్టించి పుష్పాలంకరణలు చేశారు. హారతులిచ్చి విమాన సౌధంలో రత్నపీఠం పైన కూర్చుండబెట్టి ఒక అద్దాన్ని చేతికిచ్చి చూసుకోమన్నారు. చాలా రోజుల తర్వాత తన సౌందర్యాన్ని చూచుకుని ఆశ్చర్యచకిత అయిన ఆమె తన భర్తను తన పక్కనే ఉన్నట్లు ఊహించుకునేసరికి కర్దముడు అనేక మంది పరిచారికలతో అక్కడ ప్రత్యక్షమయ్యాడు. కర్దముడు ఆమె చెంత చేరి దాసీజనాలతో సహా విమానయానం ప్రారంభించాడు. వాయువేగంతో విమానంలో పయనిస్తూ వారు మేరుపర్వతాన్ని, నందనవనాన్ని, మానసరోవరాన్ని, కుబేరుడి ఉద్యానవనమైన చైత్రరథాన్ని, అట్లే అనేకమైన వినోద స్థలాలను సందర్శించి తిరిగి తమ ఆశ్రమం చేరుకున్నారు. అనేకమైన అభీష్ట సుఖభోగాలను అనుభవిస్తూ పరస్పర ప్రేమానురాగాలతో కేళీ విలాసాల్లో సంవత్సరాలను క్షణాలుగా గడిపివేశారు. వారికి ఒకేసారి 92 పుత్రికలు కలిగారు. అనుకున్న ప్రకారం కర్దముడు సంజసింత తలిచాడు. భర్త ఆలోచనలు గ్రహించిన దేవహూతి పుత్రికలు వివాహమయ్యేంత వరకు, తనకు వేదాంతోపదేశం చేసే పుత్రుడు జన్మించే వరకు సంన్యసించవద్దని పతిని వేడుకొంది. శ్రీ మహావిష్ణువు చెప్పిన మాటలను గుర్తు తెచ్చుకొని కర్దముడు పుత్రోదయం వరకు ఉండదలుచుకున్నాడు. ఆమెతో ఇలాగ చెప్పాడు: ఓ పుణ్యశీల, ఏ విధమైన అన్యచింతలను నీ మనస్సులోకి చేరనివ్వకుండా ఆ శ్రీహరినే ధ్యానిస్తూ ఉండు. కొద్ది రోజులలోనే ఆయన నీ గర్భంలో ప్రవేశించి పుత్రుడై జన్మించి నిన్ను, నన్ను, లోకులను తరింపజేస్తాడు అని చెప్పగా ఆమె అమితానందభరితురాలైంది. శ్రీహరి దేవహూతి గర్భస్థుడై ఆవిర్భవించాడు.
మరీచాది ఋషులతో బ్రహ్మ విచ్చేసి ఇలా అన్నాడు. ధన్యచరితులైన కర్దమ దంపతులారా, మీరు కృతార్థులు. నిజమైన భక్తి శ్రద్ధలతో నిష్కపటమైన అంతరంగముతో మీరు విష్ణుదేవుని సేవించారు. ఆ పరాత్పరుడు మిమ్మల్ని అనుగ్రహించి తానే మీకు పుత్రుడై పుట్టాడు. మీరు పుణ్యమూర్తులు. ఓ మునీంద్ర, నీ పుత్రికారత్నాలను పుణ్యశ్లోకులైన మునిశ్రేష్ఠులకిచ్చి వివాహం చెయ్యండి. అమ్మా దేవహూతి, ఇప్పుడు నీకు పుట్టిన బిడ్డడు సామాన్యుడు కాదు. ఈయన నీకు తత్వబోధ చేస్తాడు. నీ సంశయాలన్నీ తీరిపోతాయి. ఈయన సిద్ధపురుషులచే సేవింపబడుతూ మహనీయమైన సాంఖ్యయోగాన్ని స్థాపించి కపిలుడనే పేరుతో ఈ ముల్లోకాలలోనూ ప్రసిద్ధుడవుతాడు అని చెప్పి బ్రహ్మదేవుడు నిష్క్రమించాడు. ఒకనాడు కర్దముడు పుత్రుడైన కపిల భగవానుడు సమీపించి నమస్కరించి ఇలా అన్నాడు. ఓ మహాత్మా, నీవు జ్ఞానబోధ చేయటానికి అవతరించిన భగవానుడవని నాకు తెలుసు. నీవు అంతర్యామివి, సర్వజ్ఞుడవు. నీవు అనుమతిస్తే ఉత్తమ వ్రత యోగ ధ్యానాది సాధనలలో నిమగ్నుడై నీ పాదాలను నా హృదయంలో పదిలపరుచుకొని సంచరించదలుచుకున్నాను అని విన్నవించుకున్న కర్దమునితో కపిల భగవానుడిలా అన్నాడు. మునీంద్ర, నీ కోరిక ఉత్తమమైనదే. భక్తిపూర్వకంగా నీవు నా పాదాలను ధ్యానించు. బుద్ధిని నా యందు లగ్నము చేస్తూ నిష్ఠతో యోగమార్గాన్ని అనుసరించు. సమస్త కర్మలను నాకు అర్పించు. మోహానికి లోబడకు. మనోవికారాలు చేయించి మోక్షమును గురించి భక్తి శ్రద్ధలతో భజించు. నీవు మోక్షాన్ని పొందగలవు అని చెప్పిన కపిలుడకు కర్దముడు భక్తితో నమస్కరించి ప్రదక్షిణములు చేసి నిష్క్రమించాడు. కర్దమ మునీంద్రుడు అరణ్యానికి పోయి ఆ పరమాత్మనే చిత్తమందు నిలుపుకొని సర్వము విష్ణుమయంగా చూస్తూ భాగవతులు పొందే పరమపదాన్ని పొందాడు. శుభం భూయాత్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.